పూర్తి మళ్ళీ మొదటికి వచ్చినట్టు
మొదటి కావాల రివర్స్కి వచ్చేది. ఇప్పుడు నీకు ఎముకలన్నీ ఇరిగిపోతే ఏం చేస్తాను?
డయాఫ్రామ్ వాళ్ళు పనిచేస్తుంది. ఇది యూసీడీ దిగువ కాఫర్ డ్యామ్ పనిచేస్తలేదు లీకేజ్.
అది లేదు, అప్పర్ కాఫర్ డ్యామ్ లేదు, లోయర్ కాఫర్ డ్యామ్ లేదు, guide bund plus gap wall సగం కొట్టుకొని వెళ్ళిపోయింది. ఒకటి కాదు, అస్తవ్యస్తమైన పరిస్థితి.
సార్, రివర్స్ టెండరింగ్ అన్ని చేశారు కదా, డబ్బులు అన్ని ఆదా చేస్తున్నామని చెప్పి వేరే సంస్థలతో పని చేయించారు. ఇప్పుడు దానివల్ల ఆదా అయింది ఎంతండి? ఇప్పుడు అదనంగా ఖర్చు అవబోతుంది ఎంతండి?
నేను ఏమంటానంటే ప్రాజెక్టు కొట్టుకొని పోయినాక రివర్స్ టెండరింగ్ మీరు అర్థం చేసుకోవాలా?
సార్, అంటే 4 సీజన్లు దీనికే పడితే ఇంకా రేపు ఈసీఆర్ఎఫ్ ఎప్పుడు?
That is what I'm saying. ఇది 3 సీజన్లన్నా పూర్తి చేసి ఈసీఆర్ఎఫ్ తీసుకురావాలా. That is primary వాళ్ళు చెప్పిన రిపోర్టు. దాన్ని నేను ఇంకా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ప్రాథమికంగా వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లు ఇచ్చిన డేటా నేను చెప్పాను. మళ్ళీ వీళ్ళు ఎంతవరకు అవగాహన చేసుకున్నారు? సిడబ్ల్యూసి ఏం చెప్తుంది, కేంద్ర మంత్రి ఏం చెప్తాడు, మళ్ళీ ఈ సమస్యలన్నీ
వాళ్ళు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కావాలంటున్నారు సిడబ్ల్యూసి వాళ్ళు కానీ.
పెట్టారు. వాళ్ళు ఎప్పుడు రిపోర్ట్లు ఇస్తారు?
కాఫర్ డ్యామ్లో గ్యాప్ ఫిల్ చేయకుండా డయాఫ్రామ్ వాల్ వర్క్ చేయడం వల్లే డ్యామేజ్ జరిగింది అనేది గతంలో వాళ్ళు మీ మీద చేసిన ఆరోపణ.
ఆరోపణ కాదు, కాఫర్ డ్యామ్ని ఫిలప్ చేయడం కోసం క్లియర్గా కట్టి ఆ 1 మంత్ లో ఈ ఏజెన్సీలు మార్చకపోతే అయిపోయింది. ఇటు రావడం రావడం సేమ్ డే ఏజెన్సీలు మార్చేశారు. ఆ ఏజెన్సీ రెస్పాన్సిబిలిటీ ఆ సీజన్ లో చేసే రెస్పాన్సిబిలిటీ అదే చెప్పారు. Government of India secretary letter రాస్తూ పీపీఏ కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ మీరు మార్చొద్దండి, మారిస్తే అకౌంటబిలిటీ ఎవరికి ఫిక్స్ చేయాలో తెలియదు. Now accountability service ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ బాధ్యత, ఇంజనీర్ల బాధ్యత. మీరు ఇప్పుడు మారిస్తే పాత కాంట్రాక్టర్ పోతాడు, కొత్త కాంట్రాక్టర్ వస్తాడు, మధ్యలో ఏదైనా జరిగితే ఎవరైంది చెప్పలేమని మీరు స్టడీ చేసుకోవాలి. అది చాలా స్పష్టంగా చెప్పారు. వెయిట్ చేయండి.
డయాఫ్రమ్ వాళ్ళకి ఇప్పుడు నిపుణులు, అంతకుముందు వాళ్ళు వేసిన నిపుణులు అది చాలా డ్యామేజ్ అయింది, దానికి ప్రత్యామ్నాయం అన్నారు కదా మీరు అన్నారు, కానీ దాన్ని కూడా ఆపమన్నారని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారండి.
ఆపమని కాదు, డయాఫామ్ వాల్ 4 దిక్కలు డ్యామేజ్ అయింది, 35%. 4 దిక్కలు డ్యామేజ్ అయింది, దానికి కావాలని బ్యాండేజ్ చేయడం అంటే రింగ్ బెండ్ మారిగా ఒక రింగ్ బండ్ వేసి ఇంకో డయాఫామ్ వాల్ దానికే కవర్ చేయడం. అది కవర్ చేసి మిగిలిన దిక్కల డ్యామేజ్ కాలేదని చెప్పలేరు.
దానికి 457 కోట్లు, 47 కోట్లు, మొత్తం వేయాలంటే 990 కోట్లు. దానికి రెండు సీజన్లు మినిమం. దానికంటే ముందు ఇది కావాలి, కాఫర్ డ్యామ్లో నీళ్లు లీక్ కాకూడదు. మొత్తం కలిసి they are claiming 4 seasons.
Entire upper coffer dam entire leakage మొత్తం డ్యామేజ్ అయిందని చెప్పేసి నిపుణులు.
అందుకని చెప్పి అది కూడా ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ ఇక్కడ లోపలికి వచ్చి కిందన కాఫర్ డ్యామ్ ఉంది, పైన కాఫర్ డ్యామ్ ఉంది, నీళ్లు పోలేవు, సుడిగా సుడిగుండాలుగా మారి సుడిగా తిరిగి ఆ శాండ్ ఒక 20 మీటర్లు 30 మీటర్లు కొట్టేసింది, పైకి లేపేసింది, మొత్తం కొట్టుకోపోయింది. కొట్టుకోపోయిన తర్వాత కాఫర్ డ్యామ్ కూడా దెబ్బతినింది.
సార్, ఏ ముఖ్యమంత్రి అయినా ఎంతో కొంత సార్, ఏ ముఖ్యమంత్రి అయినా ఎంతో కొంత.
ఈ తప్పులు ఎవరైనా బాధ్యులు కదా, ఈ తప్పులు బాధ్యులు చేసి ఎప్పుడు ఇలా కాకుండా ఒక కమిటీ ఇచ్చింది ఇలాగా.
అంటే ఏం చేయాలి? నేను అడిగేది, మిమ్మల్ని అడిగేది అంటే మీరు అందరూ కూడా చర్చ చేయాలి, ప్రజలు కూడా చర్చ.